మిమ్మల్ని మీ కుటుంబాల్ని సమృద్ధిగా దీవించునుగాక. ప్రభు ప్రత్యేకంగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. Pastor Moses Prince, Voice of Jesus Ministries, మరి మాకు సందేశముల ద్వారా మరి ప్రభు మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నాడని నమ్ముతున్నాను. చక్కటి అనేకులు సాక్ష్యం ఇస్తున్నారు. బ్రదర్ గారండి, మీ యొక్క సందేశముల ద్వారా మేము ఎంతగానో ఆదరించబడుతున్నాం. అలాగే మేము మా వ్యక్తిగత జీవితంలో మరి మా కొరకు ప్రార్థిస్తున్న మీకు మా నిండు కృతజ్ఞతలని తెలియజేస్తున్నారు. నిజమే పిల్లలరా, ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు చేయునుగాక. ఈ ప్రవచన స్వస్థత విడుదల ఈ యొక్క కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు ప్రవచనాత్మకంగా దర్శించనుగాక. మీ దేహాలకు, మీ వ్యక్తిగత జీవితాలకు స్వస్థత, నెమ్మది కలగచేయునుగాక. అలాగే మీరు ఎక్కడెక్కడ విడుదల పొందలేకపోతున్నారో ప్రభు మీ జీవితాల్లో గొప్ప విడుదలను, గొప్ప శాంతిని, సమాధానం కలగచేయునుగాక. మీ జీవితాల్లో బలమైన కార్యాలు జరిగించనుగాక. ఒకవేళ ఆర్థికంగా ఇబ్బందులతో ఉండవచ్చు, వ్యక్తిగతంగా మీరు అనేక సమస్యలతో నలిగిపోతూ పోరాడుతూ మరి వేదన చెందుతున్న మీ జీవితంలో దేవుడు చక్కటి కార్యాలు జరిగించటం నిశ్చయంగా మీరు చూస్తారు. ఈ యొక్క లైవ్ని షేర్ చేయండి, వేరే వారికి తెలియజేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ యొక్క పరిచర్యలో మీరందరూ కూడా, మరలా అంటున్న ఈ పరిచర్య కొరకు మీరందరూ కూడా దయచేసి ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకవేళ హైదరాబాద్ ప్రాంతానికి కనుక చెందిన వారైతే మరి అనేక మార్లు చెబుతున్నాను, ప్రతి లైవ్లో చెబుతున్నాను, బెత్లహేమ్ స్కూల్లో మల్లికార్జున నగర్ మల్కాజ్గిరి బెత్లహేమ్ స్కూల్లో 9 o'clock to మరి 11 o'clock వరకు ఆదివారం జరిగే ఆరాధనకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దయచేసి అలాగే మరి మీరందరూ కూడా దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, ఈ సందేశముల ద్వారా మీ వ్యక్తిగత జీవితంలో అనేకమైన మేళ్ళు ప్రభు మీకు అనుగ్రహించాలని మేము కూడా ప్రార్థిస్తున్నాం. అలాగే లైవ్ వస్తున్నప్పుడు అనేకులు మరి మీ యొక్క కామెంట్ తెలియజేస్తున్నారు, మీ ప్రేయర్ రిక్వెస్ట్ తెలియజేస్తున్నారు, మీ వ్యక్తిగత సమస్యలు మాకు తెలియజేస్తున్నందుకు వందనాలు. దాని కొరకు మేము మా కన్నీటి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇది ఉదయకాలం, మధ్యాహ్నం, ఎప్పుడు సమయం దొరికినప్పుడల్లా ప్రార్థిస్తున్నప్పుడల్లా మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మీరే పేరు మెన్షన్ చేసి ఏ సమస్యను మీరు తెలియజేశారో దాని కొరకు ప్రతి దినం మరి మానక ప్రార్థిస్తున్నాం. బైబిల్ కూడా అంటుంది, మానక ప్రార్థించాలని, ఎడతెగక ప్రార్థించాలని. మరి మా కన్నీటి ప్రార్థనలో మరి మేము ప్రార్థిస్తున్నప్పుడల్లా మీ సమస్యల కొరకు ప్రార్థిస్తున్నాం. రోగగ్రస్తుల కొరకు, అలాగే వ్యాధి గల వారి కొరకు, బాధలు ఉన్న వారి కొరకు, సమస్యలు ఉన్నవారి కొరకు మరొక బ్రదర్ గారు గుత్తి నుంచి మరి ప్రేయర్ రిక్వెస్ట్ కోరారు. మరి వారి యొక్క సహోదరి, వారి అక్కగారు మరి అనారోగ్యంతో బాధపడుతూ మరి ఒక తన బ్లడ్లో ఇష్యూ ఉందంట. మరి చాలా ఆయాసంగా బాధాకరంగా ఉంటున్న ఆ తల్లిగారి కొరకు ప్రార్థించాలని ఆ సహోదరుడు కోరుకున్నాడు. మరి వారి యొక్క సహోదరికి చక్కటి ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహించునుగాక, మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించునుగాక. మరి అలాగే ఆత్మీయకంగాను, శారీరకంగాను, కుటుంబంగా, ఆర్థికంగా అన్ని విషయాలు కూడా మనం క్షేమముగా నెమ్మదిగా ఉండాలన్నది ప్రభు యొక్క ఉద్దేశం. ఈ పాప శాపములు మీ నుంచి తొలగిపోవునుగాక. ఒకవేళ ఇంకా ప్రభు యొక్క రక్తంలో కడగబడకపోతే, ఇంకా యేసు ప్రభుని దేవుడిగా ప్రభుగా నువ్వు స్వీకరించకపోతే, ఆ ప్రభును దేవుడుగా, రక్షకుడుగా, ప్రభుగా నువ్వు స్వీకరించాల. ఒక దినాన నా కుమారుడు, చిన్న కుమారుడు, మరి 11-12 సంవత్సరాల నా కుమారుడు ఒక డ్రీమ్, ఒక దేవుడు ఒక డ్రీమ్ ఇచ్చాడంట. మరి ఆ డ్రీమ్లో ఒక గొప్ప వెలుగు, ఒక గొప్ప లైట్ ప్రకాశించిందంట. అక్కడ ప్రభు యొక్క మాటలు ఏంటంటే, మరి నన్ను గురించి ప్రభు చెప్పాడంట, నువ్వు ప్రతిరోజు కూడా అంటే ప్రతిసారి రిపెంటెన్స్, పశ్చాత్తాపాన్ని కొరకు నువ్వు మాట్లాడాలా, అలాగే మరి మారు మనసు, రక్షణ కొరకు మాట్లాడాలని మరి ప్రభు తెలియచేశాడంట. నిజమే అది. మరి అలా చెప్పినప్పుడు నిజంగా నాకు కూడా చాలా సంతోషము, ఆనందం అనిపించింది. మరి చివరి దినాల్లో ఇంకా మార్పు నొందని వారు అనేకులు ఉంటున్నారు, రక్షణ పొందని వారు అనేకులు ఉంటున్నారు. మరి ప్రభు యొక్క రాకడ సమీపంగా దాని గుర్తులు మనం అనేకము చూస్తున్నాం. మరి లోకమంతా నెమ్మదిగా సమాధానంగా ఉంది అనుకుంటున్న ఈ సమయంలోనే సడన్ గా ప్రభు యొక్క రాకడను మనం చూస్తాం. కాబట్టి ఆ ప్రభు రాకడలో నువ్వు ఎత్తబడాలంటే నువ్వు సిద్ధపడాలా, నువ్వు సరి చేసుకోవాలా, నీ జీవితాన్ని కడిగి వేసుకోవాలా. అంటే ఇంకొక విధంగా చెప్పాలంటే పశ్చాత్తాపడాలా, రిపెంటెన్స్ అవ్వాలా. అలాగే ర్యాప్చర్ కూడా త్వరితంగా మరి జరగబోవటం అనేది మనం కనులతో చూడబోతున్నాం. కనుక ఇంకా ఒకవేళ మీ జీవితాన్ని ప్రభుకి ఇవ్వకపోతే, ఇంకా ఎవరైనా అలాగుంటే, ఇంకా మీ జీవితాన్ని మార్చుకోకపోతే, ఇంకా సరిదిద్దుకోకపోతే, ఇంకా నీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వకపోతే, ఒకవేళ యవనస్తులు కానీ చిన్న బిడ్డలు కానీ ఇంకా ప్రభులో ఆయత్తపడకపోతే సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలా. మన హృదయాన్ని దేవునికి అప్పగించాలా. మన దేహాన్ని, మన మనస్సును, మన ఆలోచన సమస్తాన్ని ప్రభుకిచ్చి ఆ ప్రభు కొరకే జీవించాలా. అవును, మన కొరకు జీవించిన జీవితం ఇక గతించును చాలునిగా. మరి ఇక మన మనుషాశలను విసర్జించి, లోకాశలను విసర్జించి, లోకం వైపు చూడటం మానివేసి, లేదా లోక కోరికలు లోకాశల కొరకు చూడకుండా ప్రభు వైపే విశ్వాసము కర్త దాన్ని కొనసాగించే యేసు వైపు చూస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు తెలియజేస్తూ రాస్తున్న ప్రతి ఒక్క ప్రేయర్ రిక్వెస్ట్ కొరకు నేను మరలా అంటున్నా ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ నీ ఇంటి వారు అనారోగ్యంతో ఉన్నారా? లేదా ఆర్థికమైన ఇబ్బందులు కలిగి ఉన్నావా? కొంతమంది బ్రదర్ గారు గవర్నమెంట్ జాబ్ అయ్యా, కొంతమంది మా కుటుంబంలో వీరికి ఇంకా మ్యారేజ్ కాలే, నా సహోదరికి మ్యారేజ్ కాలే, నాకు మ్యారేజ్ కాలే. కొంతమంది అంటున్నారు అయ్యా గర్భఫల సమస్యలు ఉన్నాయి, వాటి కొరకు ప్రార్థించండి. నిజమే, ఈ విధంగా మీరు మాకు తెలియజేస్తున్న ప్రతి విషయాన్ని మేము చాలా సీరియస్గా, చాలా చాలా తీక్షణంగా, అంటే చాలా మరి మరి బాధ్యతగా తీసుకొని వాటి కొరకు మేము నిత్యము ప్రార్థిస్తున్నాము. మరలా అంటున్నా, మీ కొరకు ప్రార్థిస్తున్నాం, అలాగే మా కొరకు మీరు ప్రార్థిస్తున్నందుకు మా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దేవుడు ఇంకా మీ జీవితాన్ని ఆత్మీయకంగాను, ప్రార్థన జీవితంలోను, విశ్వాసములోను, అలాగే ఆర్థికంగాను, చదువులోను, కుటుంబంగాను, వ్యక్తిగతంగా అన్ని విషయాల్లో కూడా క్షేమాన్ని, నెమ్మదిని, సమాధానము దేవుడు కలగచేయునుగాక. మరి అనేక దినాల నుంచి మేము చెబుతున్న మాటలు కొంతమంది కంటిన్యూటీగా వింటున్నారు. నేను ఎంతగానో నమ్ముతున్నాను. అటువంటి వారికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారికి నేను చెప్పే సందేశాలు నెమ్మదిగా క్రమంగా అర్థమవుతూ ఉన్నాయి. కొంతమంది ఏదో అట్లా వచ్చి చూసి వెళ్ళిపోతున్న వారికి మరి అర్థం కాదు. మరలా అంటున్నా, కొన్ని నెలల నుంచి, కొన్ని వారాల నుంచి ఒక కంటిన్యూటీ సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నాను. మరి ఈ రోజు కూడా మీ జీవితంలో దేవుడు ఆ బలమైన కార్యాలు జరిగించునుగాక. దేవుడు తన ఆత్మచేత మిమ్మల్ని నింపునుగాక. మీ హృదయ తలంపుల్లో దేవుని యొక్క సమాధానము కలుగునుగాక. ఎవరెవరికైతే సమాధానము లేదు, నెమ్మది లేదు, మీ హృదయాల్లో, మీ మనస్సులో ఏ కలవరం ఉందో, ఏ భయం ఉందో, ఏ కన్నీరు ఉందో, అది దేవుడు దాన్ని పూర్తిగా తొలగించి మీ జీవితాల్లో నెమ్మది కలగచేయునుగాక. ప్రత్యేకంగా అప్పుల కొరకు బాధపడుతున్న వారి జీవితంలో ప్రతి అప్పు యేసు నామములో తీర్చబడునుగాక. క్రీస్తు యేసు మహిమలో దేవుడు మీ ప్రతి అవసరం తీర్చునుగాక. మరి తీర్చుకునే సామర్థ్యాన్ని, శక్తిని, జ్ఞానాన్ని దేవుడు మీకు, మీ కుటుంబాలకు అనుగ్రహించునుగాక. మరి ఏదైతే మీరు మెన్షన్ చేస్తారో, అనగా మీరు ఏదైతే ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారో వాటన్నిటిని దేవుడు జరిగించునుగాక. అవును, దేవుడు చేయగలిగిన శక్తిమంతుడు, సామర్థ్యుడు, మరలా అంటున్న బలవంతుడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు, మార్పు లేని దేవుడు. అవును, ఆయన మాటలు ఏమాత్రం కూడా తప్పిపోట్లేవు, గతిస్తలేవు. అయితే నా సందేశంలోకి నేను వెళ్తున్నాను. ప్రభు మీ జీవితాల్ని అవును దీవించి ఆశీర్వదించునుగాక. మరలా అంటున్నా, షేర్ చేయండి, లైక్ చేయండి, వేరే వారికి తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొకసారి నా వాక్య సందేశంలోకి వెళ్తున్నాను. దేవుని యొక్క మాటలు గతించవు. నిజమే, మరి సమస్తం అనగా ఈ లోకంలో ఉన్న ప్రతి వారి వారి మాటలు ఏమైపోతాయి అంటే గతించిపోతాయి. అనగా అవి గతించిపోతాయి, కానీ మరి దేవుని యొక్క మాటలు నిశ్చయంగా అవి జరుగుతాయి. చూద్దాం, కొంచెం దేవుని యొక్క వాక్యంలో కనుక వెళ్తే మనకు అర్థమవుతాయి. అనగా ఇంకొక మాటలు చెప్పాలంటే దేవుని మాటలు ఎప్పుడు కూడా మరి గతించవు. ఇంకో విధంగా చెప్పాలంటే వ్యర్థము కావు. మరి బైబిల్లో కనుక చూసినట్లయితే మనందరికి తెలిసిన మాటలోనే ఒక మాట ఉంది పిల్లరా. దేవుని యొక్క వాక్యం నుంచి మత్తయి సువార్త 24వ అధ్యాయము 24వ అధ్యాయం 35వ వచనాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. అక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. దేవుని యొక్క వాక్యంలోంచి చదువుతున్నానండి. ఆకాశము భూమియు గతించును కానీ నా మాటలు ఏ మాత్రం గతించవు. Heaven and earth shall pass away, but my words shall not pass away. ఇక్కడ చూస్తే ఆకాశము భూమి ఈ సమస్తం ఏమైపోతుందంటే ఒక దినాన గతించిపోతుంది, జరిగిపోతాయి, నిర్మూలమైపోతాయి, పాడైపోతాయి, తొలగిపోతాయి. ఇంకొక విధంగా చెప్పాలంటే అవి కనబడకుండా ఉండిపోతాయి. కానీ దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే heaven and earth shall not pass away. అంటే ఆకాశం భూమి మరి గతించును గాని నా మాటలు ఏ మాత్రం గతించవు. నిజమే, దేవుని మాటలు ఎంత మాత్రము కూడా గతించవు. దేవుడు దేని కొరకైతే చెప్పాడో ఆ మాటలు ఎంత మాత్రం తప్పిపోవు. ఒకవేళ అధికారి మాటలు, లేకపోతే లోకాధికారంలో ఉన్న మరి అధికారుల మాటలు, రాజుల మాటలు, లేదా నీ సహోదరుని మాటలు, నీ పొరుగు వారి మాటలు, ఈ లోకంలో ఉన్న వారందరి మాటలు ఒక దినాన గతించిపోతా ఉంటాయి. కానీ ఆకాశము భూమి గతించును కానీ నా మాటలు ఏ మాత్రం గతించవని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. వీటిని మనం ఏం చేయాలంటే విశ్వసించడానికి ప్రయత్నించాలా, వాటి మీద ఆశ పెట్టుకోవడానికి ప్రయత్నించాలా, వాటిని నమ్మాలా, ట్రస్ట్ చేయాలా, దాని ప్రకారంగా జీవించాలి. ఈరోజు మరి దేని కొరకైతే నువ్వు ఆశిస్తున్నావు, దేని కొరకైతే నువ్వు కనిపెడుతున్నావో, అవును, దేవుడు ఆ కార్యాన్ని మీ జీవితంలో జరిగించునుగాక. అవును, ఎప్పుడూ దేవుని వాక్యం అనగా దేవుని మాటలు, ఈ సత్యమైన మాటలు ఎన్నడూ కూడా గతించవని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఇంకా కొంచెం మీకు అర్థం కావడానికి మార్కు సువార్త 13వ అధ్యాయము 31వ వచనాన్ని కూడా చూసినట్లయితే ఇక్కడ చాలా చక్కటి మాటలు ఉన్నాయండి. ఆకాశం, మళ్ళా సేమ్ అదే మాట, ఆకాశం భూమి గతించును కానీ నా మాటలు గతించవు. Heaven and earth shall pass away, but my words shall not pass away. అనగా నా మాటలు, ఎవరి మాటలు? దేవుని మాటలు, సత్యవంతుని మాటలు, జీవంగల దేవుని మాటలు. ఇక్కడ అంటున్నాడు ఆకాశం మనం చూస్తాం ఎన్నో ఏళ్ళ నుంచి ఉంది బ్రదర్, భూమి అనేక సంవత్సరాల నుంచి ఉంది, కొంతమంది వేల సంవత్సరాలు, కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. అవును, ఉన్నది కరెక్టే, కానీ అవన్నంట ఒక దినమున గతించిపోతాయి, పాసవే, అవన్నీ తొలగిపోతాయి, నిర్మూలమైపోతాయి, వెడలిపోతాయి. మరి కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది ఇవన్నీ అలా జరిగిపోతాయేమో, కానీ ప్రభు యొక్క మాటలు, దేవుని యొక్క మాటలు, క్రీస్తు యొక్క మాటలు, జీవము గల దేవుని మాటలు ఆది నుంచి మీరు చూస్తే ఏవేవైతే ప్రభు చెప్పాడో అవన్నీ స్పష్టంగా జరగటం ఇప్పుడు మనం కళ్ళతో చూస్తున్నాం. ప్రభు రాకడ గురించి ఎన్నో మాటలు వ్రాయబడ్డ మాటలన్నీ కూడా రాకను సంబంధించినవన్నీ కూడా జరగటం చూస్తున్నాం. ఆయన పలికిన మాటలన్నీ కూడా జరగటం చూస్తున్నాం. ప్రవక్తలు పలికిన మాటలన్నీ కూడా నిశ్చయముగా మన కన్నుల ఎదుట అవెంతో ఫుల్ఫిల్ అవుతున్నట్టుగా మనం చాలా తేటగా చూస్తున్నాం. అయితే వీటిని ఇప్పుడు ఏం చేయాలంటే మనం విశ్వసించడానికి ప్రయత్నించాలి. గతించిపోయేదానికి కాదు, గతించని ఆయన మాటలు మనము నమ్ముకోవడానికి ప్రయత్నించాల. ఇదే లూకా సువార్త దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే 16వ అధ్యాయము మరి 17 వచనాన్ని ఇక్కడ కూడా మనం చూస్తే సేమ్ ధర్మశాస్త్రములో ఒక పొల్లైనా తప్పిపోవటం కంటే ఆకాశము భూమి గతించిపోట సులభం. అంటే ప్రభు ఏమైతే పలికాడో, ఏమైతే వ్రాయించాడో, ఏమైతే ధర్మశాస్త్రములో మోషే ద్వారా దేవదూతల ద్వారా అనుగ్రహింపబడిన మాటలు పొల్లైనా తప్పిపోట కంటే, ధర్మశాస్త్రంలో పొల్లైనా తప్పిపోట కంటే ఆకాశం భూమియు గతించిపోట సులభమంట. అవి గతించిపోట సులభము, కానీ ఇవి ఎంత మాత్రము కూడా పొల్లైనా అనగా ఎంత మాత్రము కూడా గతించవని ఇక్కడ చాలా సూరిటిగా చాలా మరి చక్కగా చెబుతున్నట్టుగా బైబిల్లో చూస్తున్నాం. అనగా ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మాటల మీద మన ట్రస్ట్ ఉండాలా, ఈ మాటల మీద నమ్మిక ఉండాలా, వీటి మీద ఆశ పెట్టుకోవాలా, వీటి యందు నిరీక్షణ కలిగి ఉండాలా, వీటి ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేయాల. మరలా అంటున్నా, గతించిపోయే మరి మనుషుల మాటలు కాదు, రాజుల మాటలు కాదు, వీళ్ళ డాక్టర్ మాటలు కాదు, లోకస్తుల మాటలు కాదు, స్నేహితుల మాటలు కాదు, కానీ గతించిపోయకుండా, తప్పిపోకుండా, నిరర్ధకము కాకుండా ఈ మాటలు కనుక నీవు కనుక విశ్వసించగలిగితే, అవును, అవన్నిటి మీద ఆశ పెట్టుకుంటే అవన్నీ నిశ్చయముగా జరుగుతాయని దేవుని యొక్క వాక్యం అంటుంది. అందుకే ధర్మశాస్త్రములో ఒక్క పొల్లైన తప్పిపోవట కంటే ఆకాశం భూమి గతించిపోట సులభం అంట. ఇవి అంతే. ఇక్కడ ఏమంటున్నా అంటే ఇవెంత మాత్రము కూడా గతించవని చాలా క్లియర్ చేస్తున్నట్టుగా చూస్తున్నాం. ఇదే లూకా సువార్త 21వ అధ్యాయము దేవుని యొక్క వాక్యం చూస్తే 33వ వచనాన్ని కూడా చదువుతున్నాండి.
ఈరోజు ఆ మాటలు నిన్ను స్వస్థపరచును గాక, ఆ మాటలు నమ్మితే నిన్ను దీవించును గాక, ఆ మాటలే ఒక దినాన నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని మరి సరిదిద్దును గాక. ఇదే సేమ్ అదే బైబిల్ చూస్తే లూకా సువార్త 21వ అధ్యాయం 33వ వచనం, ఆకాశం భూమి గతించును కానీ నా మాటలే మాత్రమును గతించవు. Heaven and earth shall pass away, but my word shall not pass away. ఇక్కడ కూడా సేమ్ అలాగే మరలా మాట్లాడుతున్నాడు. అవును, అవన్నీ గతించిపోతాయి, కానీ వీటిలో ఒక్కటైనా తప్పిపోదు, పొల్లైనా తప్పిపోదు. మీరు 2 పేతురు 3వ అధ్యాయం 7 నుంచి కనుక 14 వరకు చదివితే, అయితే ఇప్పుడున్న ఆకాశం భూమియు భక్తిహీనుల తీర్పు నాశనం జరుగు దినం వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడినవి, అదే వాక్యం వల్ల భద్రము చేయబడి ఉన్నది. అంటే ఇవన్నీ జరిగిపోతాయి. ఆయన చెప్పిన, ప్రభు చెప్పిన, దేవుడు చెప్పిన, అవును ప్రవక్తలు చెప్పిన, ఆది నుండి దేవుడు పలికిన మాటలు, గ్రంథములు వ్రాయబడిన మాటలు ఏ మాత్రము కూడా గతించవని దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు చేయునుగాక. మరి చూద్దామండి, ఇదే దేవుని యొక్క వాక్యములో గనక చూసినట్లయితే, మరి బైబిల్లో గనక చూస్తే, మరి జేమ్స్ చాప్టర్ అనగా యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం చదువుతున్నా. ఏలయనగా ఇతడు గడ్డి వలె గతించిపోను. అనగా ధనవంతుని యొక్క మాటలు ఎలాగున్నాయంటే, గడ్డి చూడండి, అది గడ్డి పువ్వు వలె అవి గతించిపోనంట. ఇవన్నీ అంటే ఇక్కడ ఉన్న భూమి మీద అన్ని కూడా, ఈ ఆకాశం, ఈ భూమి, ఈ గడ్డి, ఇవన్నీ కనబడుతున్న ప్రజల యొక్క మాటలు గతించిపోతున్నాయి అంట, కానీ వాడిపోతున్నాయి అంట. కానీ దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మాటలు ఏ మాత్రము కూడా గతిస్తలేవని బైబిల్ మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఈరోజు వీటి మీద నీ ఆశ ఉందా? వీటిని నమ్ముకుంటున్నావా? వీటిని భద్రపరచుకుంటున్నావా? వీటిని తలపోస్తున్నామా? అంటే వీటి ప్రకారంగా మనం జీవించడానికి ఇష్టపడుతున్నామా? సేమ్ దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే, మరి బైబిల్లో కనుక చూస్తే, యెషయా గ్రంథాన్ని కూడా చూస్తే ఇంకా చాలా చక్కగా మనకు అర్థం అవడానికి నేను చూపిస్తున్నాను. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 8వ వచనం చదువుతున్నా. 48వ అధ్యాయం, గడ్డి ఎండిపోను, దాని పువ్వులు వాడిపోను, మన దేవుని వాక్యం నిత్యం నిలుచును. చూడండి ఎంత చక్కగా ఉందో. గడ్డి అంట ఎండిపోను, ఆకాశం గతించిపోను, గడ్డి ఎండిపోను, దాని పువ్వు వాడిపోనంట. గడ్డి ఎండిపోతుంది, పువ్వు వాడిపోతుంది. అయితే మన దేవుని వాక్యం, దేవుని వాక్యం ఎలాగుందంటే నిత్యము నిలుచును. ఈరోజు ఈ నిత్యము నిలిచే గతించిపోని ఈ మాటల మీద నీ జీవితాన్ని కట్టుకున్నట్లయితే, విశ్వసించినట్లయితే, నువ్వున్న పాటునే నీ జీవితం మారిపోబోతుంది.
ఉన్న పాటునే స్వస్థత శక్తిని చూడబోతున్నావు. దేవుని యొక్క తాకిడి పొందబోతున్నావు. బలమైన కార్యం నీ జీవితంలో జరగబోతుంది. నీ సమస్య నీ నుంచి తొలగబోతుంది. ఒకవేళ డాక్టర్లు అసాధ్యమని వదిలిపెట్టేస్తారా? ఒకవేళ వ్యాధితో భయపడుతున్నావా? ఒక సమస్యతో మరి నేను చూస్తున్నా, లైవ్ చూస్తున్నా చెబుతున్నా, ఏ సమస్య అయితే నిన్ను బాధిస్తుందో, ఏ సమస్య అయితే నిన్ను పీడిస్తుందో, ఈ లైవ్ ద్వారా యేసు నామములో ప్రవచిస్తున్నా, నీ జీవితంలోకి వెళ్ళి తొలగిపోనుగాక. మీ దేహాలకు ఆత్మకు నెమ్మది సమాధానం కలుగునుగాక. యేసు నామములో డెలివరెన్స్ ని ప్రకటిస్తున్నా. అవును, ప్రవచిస్తున్నా, ప్రకటిస్తున్నా, మీ జీవితంలో విడుదల కలుగును గాక. గడ్డి ఎండిపోను, దాని పువ్వు వాడిపోను, రాలిపోను. అయితే మన దేవుని వాక్యం అనగా దేవుని మాటలు, the gross ఏమైపోతుంటే the flowers fade అయిపోతాయంట, వాడిపోతాయంట, రాలిపోతాయంట. But word of God shall stand for ever, shall stand for ever. ఎప్పటికి కూడా అవి నిలిచి ఉంటాయి, అంటే జరుగుతాయి, అవి గతించవు, అవి వాడిపోవు, అవి తొలగిపోవు, అవి పాడైపోవు, అవి గతించవని దాని యొక్క అర్థం. ఈరోజు వాటిని మనం మీద నిలబడ్డట్టయితే, వాటి ప్రకారంగా జీవించినట్లయితే, వాటి మీద ఆశ పెట్టుకున్నట్లయితే, ఈ మాటల్ని నువ్వు ఘనపరిచినట్లయితే, వాటికి ఒబీడియంట్ అయి నీవు కనుక నేను కనుక జీవించినట్లయితే, ఓ దేవుని కార్యాలన్నీ కూడా జరిగిపోతాయి. అవును, ప్రభు యొక్క మాటల్ని ఈరోజు ఎంతమంది నిర్లక్ష్య పెడుతున్నారండి, ఘనపరుస్తలేరు. చాలా మంది చూడండి, మరి దైవజనుడు చెప్పే మాటలు లేదా దేవుని మాటల్ని మరి పెడచెవిన పెట్టేవాడిని చాలా మందిని చూస్తున్నాం. మరి చాలా మంది జీవితంలో ఎందుకు ఘనపరచబడతలేరు? ఎందుకు వారి జీవితంలో సమస్యలు తీరతలేవు? సమాధానం ఎందుకు పొందలేకపోతున్నారు? వారి సమస్య నుంచి విడుదల ఎందుకు పొందలేకపోతున్నారంటే పెడచెవిన పెట్టటమే కారణం, నిర్లక్ష్యం చేయటమే కారణం. ఈ లైవ్ ద్వారా మరొకసారి పశ్చాత్తాపడాలని కోరుకుంటున్నా, రిపెంట్ అవ్వాలని కోరుకుంటున్నా, సరిదిద్దుకోవాలని కోరుకుంటున్నా. మన హృదయాన్ని కడిగి వేసుకోవాలా, మన చేతులను పరిశుద్ధపరచుకోవాలా. మరలా అంటున్నా, మీ జీవితంలో దేని కొరకైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ కార్యం యేసు నామములో జరుగునుగాక. గడ్డి ఎండిపోను, దాని పువ్వు వాడిపోను. మన దేవుని వాక్యం, మన దేవుని వాక్యం, దేవుని వాక్యం, దేవుని మాటలు, దేవుని యొక్క మాటలు, ప్రభు యొక్క మాటలు నజరేయుడగు యేసు నామములో అవంతా నిత్యము నిలుచునంట ఈ మాట. అందుకే తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. నీ గర్భఫలం యేసు నామములో తెరవబడును గాక. నువ్వు ఎక్స్పెక్ట్ చేసేది యేసు నామములో జరుగును గాక.
మీ కుటుంబాల్లో దేవుడు నెమ్మదిచ్చునుగాక. మీ కుటుంబాన్ని యేసయ్య ఆశీర్వదించునుగాక. శాంతి సమాధానం దేవుడు కలగచేయునుగాక. ఎక్కడెక్కడైతే డోర్స్ అవును ఓపెన్ కాకుండా అవి లాక్ అయిపోయినావో అన్లాక్ అవునుగాక. యేసు క్రీస్తు నామములో అవన్నీ కూడా తెరవబడునుగాక. నిజమే, ఇవి గతించవంట. ట్రస్ట్ చేయి, బిలీవ్ చేయి, అవును వాటి ప్రకారంగా జీవించు, నమ్ము, ఎత్తిపట్టు, వాటి మీద ఆశ పెట్టుకోవడానికి ప్రయత్నించాలా. అవును, దేవుని యొక్క వాక్యంలో ఇదే పేతురు 1:24 సేమ్ వర్డ్, అదే మాట వ్రాయబట్ట మనం చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యములు గనక చూసినట్లయితే కీర్తన గ్రంథం చాలా అద్భుతమైన మాటలు చూద్దామండి. కీర్తన గ్రంథం 130వ అధ్యాయము. దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే 130 130 130 షేర్ చేయండి, లైక్ చేయండి. మరలా అంటున్నా, వేరే వారికి తెలియచేయండి, బ్లెస్ అవుతావు. యేసునామములో బ్లెస్ అవును గాక. నీ గర్భఫలం యేసునామములో తెరవబడును గాక. నీకు మంచి గవర్నమెంట్ జాబ్ అనుగ్రహించును గాక. నీ ఇంటి వారు యేసునామములో స్వస్థత పొందును గాక. రక్షణ కార్యం యేసయ్య అనుగ్రహించును గాక. చూడండి, బైబిల్ చూస్తే 130 అధ్యాయం 4వ వచనాన్ని చదువుతున్నాండి. స్వప్న సిస్టర్ గారు, గాడ్ బ్లెస్ you, దేవుడు దీవించును గాక. చూడండి, కీర్తన గ్రంథం 130 అధ్యాయం 4వ వచనం, ఆయనను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద పాప క్షమాపణ దొరుకును. నిజమే, యేసు రక్తం మన పాపాలన్నీ కడిగి వేస్తుంది. తూర్పుకు పడమరకు ఎంత దూరమో అంత దూరపరుస్తుంది. ఇక వారి పాపములను మరి ఎన్నడూ జ్ఞాపకము చేసుకునని వాగ్దానం చేశాడు. మనం పశ్చాత్తాపడినప్పుడు, మనం ఆయన వైపు తిరిగినప్పుడు, రిపెంట్ అయినప్పుడు, మనస్సు మార్చుకున్నప్పుడు, మన జీవితాన్ని మన హృదయాన్ని దేవునికి మన జీవితాలు అప్పగించినప్పుడు మన జీవితంలో బలమైన కార్యాలు చేస్తాడు. ఇక్కడ అంటాడు, ఆయనను నీ యందు జనులు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద పాప క్షమాపణ దొరుకును. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఎంత అద్భుతమైన కార్యం. మరొకసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలా, మరొకసారి అర్థం చేసుకోవాలా. యెహోవా కొరకు నేను కనిపెడుచున్నాను. అదే బైబిల్లో హన్నా అలాగే చేసింది. మరి బైబిల్లో చూస్తే రూతు అలాగే చేసింది. మరి షారా అలాగే చేసింది. అబ్రహాం అలాగే చేశాడు. మరి 38 ఏండ్ల నుంచి బెతస్తా కొనేటి దగ్గర ఉన్న వ్యక్తి అలాగే కనిపెట్టుకుంటున్నట్టుగా చూస్తున్నాం. ఇక్కడ యెహోవా కొరకు నేను కనిపెడుచున్నాను. అయ్యా చాలా దినాలు అయిపోయినాయి, చాలా ఏండ్లు అయిపోయింది. అయ్యా జాబ్ కొరకు, గర్భఫలము కొరకు, ఉద్యోగం కొరకు, కుటుంబ శాంతి కొరకు, కుటుంబంలో మా ఇంటి వారి యొక్క మార్పు కొరకు అనేక దినాల నుంచి ఎదురు చూస్తూ కనిపెడుతున్నానని ఒకవేళ అనుకుంటూ లైవ్ చూస్తున్నావా, మీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. యెహోవా కొరకు నేను కనిపెడుచున్నాను. నిజమే, హన్నా కనిపెట్టింది, చాలా ఏండ్లు అయిపోయిందంట. దేవునికి వాక్యం అంటుంది, దేవుడైన యెహోవాయే ఆమె గర్భం మూసెను.
మూసిన దేవుడు తెరవడానికి, అద్భుతము చేయడానికి, తాను ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే గొప్ప కార్యము చేసినట్లుగా చూస్తున్నాం. ఆమె గర్భములో నుంచి ప్రవక్త వచ్చినట్లుగా వాక్యములో రాయబడింది. అనేక దినాలు ఏడ్చింది, కన్నీరు విడిచింది. ఇక నా జీవితంలో ఈ కార్యమే జరగదన్నట్టుగా వయస్సు పెరిగిన దాన్ని బట్టి అవమానం పొంది నిందించబడి కన్నీళ్లు విడిచి ఉపవాసం ఉండి ప్రభా నా శ్రమను జ్ఞాపకము చేసుకొని కన్నీళ్లు విడిచినప్పుడు ప్రవక్త అన్నాడు, అయ్యా దేవుడు మిమ్మును దర్శించునుగాక. అవును నిజమే, ఆమె జీవితాన్ని ప్రభు దర్శించినప్పుడు, దేవుడు జ్ఞాపకం చేసుకున్నప్పుడు చక్కని మగబిడ్డకు అనగా సమూయేలుకు జన్మనిచ్చినట్లుగా చూస్తున్నాం. ఈరోజు యేసు నామములో అదే కార్యం మీకును జరుగునుగాక. యెహోవా కొరకు నేను కనిపెడుచున్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెడుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఈరోజు సేమ్ వర్డ్ అనగా ఫుల్ఫిల్ చేసే వర్డ్, జరిగే మాట, మనిషి మాట, లోకం మాట, నా మాట, ఇతరుల మాట. ఒకవేళ లోకములో ఉన్న వారి మాటలు గతించిపోతాయేమో, వాక్యం గతించదు, దేవుని మాట గతించదు. దేవునికి వాక్యం అంటుంది, ఈ మాట మీద నేను ఆశ పెట్టుకున్నానయ్యా, ఈ మాట నా జీవితంలో నెరవేర్ల, యెహోవా నీ మీదనే, నీ మాట మీదనే ఆశ పెట్టుకొని ఉన్నాను. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్ట కంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభు కొరకు కనిపెడుచున్నది. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్ట కంటే ఎక్కువగా నా ప్రాణం ఏమవుతుందంటే కనిపెట్టుచున్నది. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ఒకవేళ ఆశ విడిచేసావా, నిరాశ పడిపోయావా, ఇక జరగదనుకుంటున్నావా, ఇక డాక్టర్ కాదని చెప్పాడు కనుక, ఇక మనుషులంతా అలాగ అంటున్నారు కనుక ఇక నా జీవితంలో ఇది కాదు అని ఒక అపవాదిక స్వరాన్ని విని నువ్వు అనుకుంటున్నావు, ఇక జరగదేమో, ఇక కాదేమో. లేదు లేదు, నీ జీవితాన్ని హయ్యర్ పొజిషన్లోకి తీసుకొని రాబోతున్నాడు దేవుడు. నీ జీవితాన్ని లేవనెత్తబోతున్నాడు దేవుడు. నీ కన్నిటిని ఆనందంగా మార్చబోతున్నాడు. నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చబోతున్నాడు. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. యెహోవా యొద్ద ఏమి దొరుకును తెలుసా? కృప దొరుకును. ఆయన యొద్ద సంపూర్ణ విడుదల, సంపూర్ణ విడుదల, సంపూర్ణమైన విమోచన దొరుకునని దేవుని యొక్క వాక్యం అంటుంది. మరలా అంటున్నా, ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో గ్రేట్ థింగ్స్ యేసయ్య జరిగించునుగాక, బలమైన కార్యములు జరిగించునుగాక. అవును, ఎవరెవరైతే కనిపెడుతున్నారో, ఎదురు చూస్తున్నారో ప్రభు యొక్క మాట కొరకు, ఆ మాట ఈ రోజు మీ జీవితంలో నెరవేరటం మీరు చూస్తారు.